annadatasukhibhava కార్యక్రమానికి మూడు రోజుల నుంచి అనుకుంటూ రోజు వర్షం పడుతుంటే ఈ రోజు పొద్దున్నే అనుకోని ఒక్క మాట అన్నగారితో డిస్కషన్ చేసి, అన్న ఈ రోజు ఉదయం కూడా వర్షం పడుతుందంటే వర్షం కూడా మన మీటింగ్ సహకరిస్తుంది తమ్ముడు, ఖచ్చితంగా ఈ రోజు ఖచ్చితంగా స్టార్ట్ చేద్దాం నడుపుదామంటే నిజంగా భగవంతుడు ఈ రోజు మనం ఈడ మీటింగ్ పెట్టుకుంటే మూడు రోజులు కంటిన్యూగా వర్ష కురిసిన వర్షం కూడా ఈ రోజు ఆగిపోయిందంటే ఇదే తెలుగుదేశం పార్టీ నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ రోజు మన బాబు గారు ఏదైతే మాట ఇచ్చారో సూపర్ సిక్స్ అనే పథకాలు ఖచ్చితంగా ఒకటి ఒకటిగా అన్ని అమలు అవుతున్నాయి. ఏదైతే మొట్టమొదటిగా అవ్వతాతకు ఒకటేసారి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి మాట ఇచ్చాడో అదే ప్రకారంగానే నాలుగు వేల రూపాయలు కూడా ఎవరైనా గత గవర్నమెంట్ తో గత గవర్నమెంట్ ఇవ్వాల్సిన డబ్బు మనం ఎందుకు ఇవ్వాలనుకుంటారో ఆ డబ్బులు కూడా కలిపి ఏడు వేల రూపాయలు కూడా మన ముఖ్యమంత్రి గారు ఒకటేసారి మొట్టమొదటిగా ఇవ్వడం జరిగింది. అదే విధంగా annadatasukhibhava ప్రతి రైతు చల్లగా ఉండాలనే ఉద్దేశంతోనే ఏదైతే ఆ రోజు మాట ఇచ్చాడో ఇరవై వేల రూపాయలు మూడు విడతలుగా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు కూడా మనకు అకౌంట్ లో కూడా వేయడం జరిగింది. రేపు ఒక్కటే లేదు, ఎల్లుండి పదహైదో తారీఖు అక్క చెల్లెమ్మలు బస్సులో కూడా ఎక్కడికి ప్రయాణం చేసినా ఫ్రీగా ప్రయాణం చేసే సౌకర్యం ఏదైతే మాటిచ్చాడో అది కూడా పదహైదో తారీఖు జెండా ఊపి ప్రారంభిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. గతంలో వరి ధాన్యం కొంటే రైతులకు డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ధాన్యం కొనుగోలు కార్యక్రమానికి నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం డబ్బులు కూడా రైతుల అకౌంట్లోకి వేస్తున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి మన నియోజకవర్గంలోనే చూసుకుంటే గత ఐదు సంవత్సరాలు చెరువులు ఏ రకంగా ఉన్నాయి, ఈ సంవత్సరంలో చెరువులు ఏ రకంగా నిండి నిండుకుండలో ఉన్నాయని చెప్పి మన నియోజకవర్గమే కాదు రాష్ట్రంలో ఎక్కడైతే చెరువులు ఉన్నాయో తొంభై పర్సెంట్ నీటి నిల్వలు ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నా. గత వైసీపీ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే దాంట్లో చేపలు ఇడుచుకొని ఆ చేపలు పట్టాలంటే రైతులు లెక్క లేకుండా నీళ్లన్నీ ఖాళీ చేసి చేపలు పట్టుకొని ఒట్టి కుంటలు చేసేవాళ్ళు. ఈ రోజు మనం చల్లని చంద్రన్న ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు అయ్యారో ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు రాష్ట్రంలో వర్షం తక్కువైనప్పటికీ గతంలో ఈ రోజు వర్షం ఫుల్ గా వస్తూ చెరువులు కూడా నిండుగా నిండుకుండలో ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి మనది రైతు ప్రభుత్వం, రైతులు యొక్క యోగక్షేమాలు తెలుసుకున్న నాయకుడు, ప్రతి రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పి ఆలోచన మన ముఖ్యమంత్రి గారిని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మీ పెద్దకడుబూరు మండలంలో ఒక చెంచా నాయకుడు మా నాన్న గురించి మాట్లాడతాడు. ఒక మీరు కూడా వీడియోలు చూసింటారు. మా నాయనకు తెల్లింటికి వయసు కూడా లేదని చెప్పి వయసు లేనడు కూడా నీవు మాట్లాడతావంటే ఆ నీలాగా తిరుపతి టికెట్లు అమ్ముకొని బతకలేదు మా నాన్న.
తిరుపతి టికెట్లు అమ్ముకొని ఈ రోజు నువ్వు నాయకుడయ్యావు. అదేవిధంగా గ్రామాల్లో రెండు వర్గాల్ని నువ్వు సర్పంచ్కి పోటీ చేయి, నువ్వు సర్పంచ్కి పోటీ చేయి అని చెప్పి డబ్బులు వసూలు చేసుకొని ఈ రోజు వరకు కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వలేని పరిస్థితి మీ బతుకులకి అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీ బతుకులకు సరిగా లేకుండా మా గురించి ఏడిస్తే అవసరం వస్తే కార్యకర్తలని ఇంటికి వచ్చి తంతారని చెప్పి తెలియజేసుకుంటున్నా. అవునాగా నీవు మాట్లాడేటప్పుడు మా గురించి మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేసుకో. అవసరం వస్తే మళ్ళీ నువ్వు ఎక్కడుంటావో కూడా మాకు నేను చెప్పలేను. ఆ రోజు ఒక్కసారి మా కార్యకర్తలకి కోపం వస్తే నీవు పెద్ద కడప మండలంలో కూడా తిరగలేవని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా ప్రతి రోజు మా కుటుంబం ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఏ రోజు వచ్చి కూడా ఒక్కరు కూడా ఇంట్లో ఎవరు లేరు, ఈ మా పని ఎవరు చేయలేరని చెప్పి ఒక్కరు కూడా ఒక రోజు కూడా వాపసు పోయిన కాలాలు ఉండవు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా. ఇదే ఎమ్మిగనూరు టు కోస్గి రోడ్డు అంటే కమ్మలు తినే వరకు కూడా శాంక్షన్ అయ్యింది. తొందరలోనే భూమి పూజ చేసి మొదలు పెడతామని చెప్పి తెలియజేసుకుంటున్నా. పెద్ద కడబూరు ఆదోని రోడ్డు కూడా మొన్న మూడు రోజుల క్రితం ముఖ్యమంత్రి గారిని లోకేష్ బాబు గారిని కలవడం జరిగింది. అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి గారిని కూడా కలవ కలవడం జరిగింది. తమ్ముడు, నీ నియోజకవర్గంలో ఏ రోడ్లు అయితే పాడైనాయో ఆ రోడ్లన్నీ ఖచ్చితంగా బాగు చేసే బాధ్యత మాది, మా ముఖ్యమంత్రి గారిది, మన ముఖ్యమంత్రి గారిది అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైతే రోడ్లు బాగలేవో ఆ రోడ్లన్నీ కూడా బాగు చేసే బాధ్యత మాది, మా ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడైనా ఏ గ్రామంలోనైనా కనీసం ఒక గంప సిమెంట్ వేసిన కారణం లేదు. ఈ రోజు ఎప్పుడైతే మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశాడో అదే రోజు నుంచి సంక్షేమం, అభివృద్ధి రెండు సృష్టిస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీరు ఈ రోజు కనీసం సిగ్గు లజ్జ ఉంటే ఏ గ్రామం కూడా తిరిగి మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడకూడదని చెప్పి తెలియజేసుకుంటున్నా. మీలాగా తల్లికి వందనం, అమ్మ ఒడి అని చెప్పి ప్రతి తల్లికి ప్రతి పిల్లకి నా డబ్బులు వేస్తానని చెప్పినోడు నీవు. ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో ప్రతి అబ్బాయికి అమ్మాయికి తల్లికి వందనం డబ్బులు పడి ఈ రోజు ఎంత సంతోషంగా ఉంటే, గ్రామాల్లోకి వచ్చినప్పుడు ప్రచారం కోసం వైసీపీ వాళ్ళు అక్కడ ఉండే పది మందిని పోగేసుకొని అమ్మా నువ్వు ఇట్లా మాట్లాడు, అమ్మా నువ్వు ఇట్లా మాట్లాడు, నాకు డబ్బులు పడలేవని చెప్పు. మా పక్కన విలేజ్ రా రచ్చమర్లో ఒక అమ్మాయి ఒక అమ్మని బలవంతంగా నా పిల్లలకి డబ్బులు పడలేవని చెప్పడం జరిగింది. అంటే అంత మందిలో ఆమె కూడా ఏం చెప్పాలో అర్థం కాక నాకు కూడా పడలేవమ్మా అని చెప్పింది. అదే రోజు రాత్రి మన కార్యకర్త ఇంటికి వెళ్ళి, అన్న ఎవరైతే డబ్బులు వేయలేదో వాళ్ళ ఇంటికి వచ్చానన్నా, వాళ్ళు చెప్పారో వాళ్ళ ఇంటికి వచ్చానన్నా అన్నారు. ఏం తమ్ముడు అంటే అమ్మకి ఇస్తాను ఒకసారి మాట్లాడడం అన్నా అన్నాడు. మాట్లాడితే రెడ్డి నాకు డబ్బులు పడినాయి, నా పిల్లలు ముగ్గురు చదువుతుంటే ముగ్గురికి డబ్బులు పడినాయి. అంతమందిలో చెప్పు చెప్పు అంటే నేను చెప్పాల్సి వచ్చింది. అది వైసీపీ బతుకు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. వైసీపీ సంబంధించిన కుటుంబాలను ముందు పెట్టుకొని నాకు డబ్బులు పడలేదు నాకు డబ్బులు పడలేదు అని చెప్పి అబద్ధం ప్రచారం చేయడం మొగోనితనం కాదు. మీ ముఖ్యమంత్రి ఆ రోజు ఏదైతే తల్లికి అమ్మ ఒడి అని చెప్పి వేయలేదో అది చెప్పుగానే ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు తల్లికి వందనం డబ్బులు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారంగా ప్రతి ఒక ఇంట్లో ఆరు మంది ఉంటే ఆరు మందికి, ఏడు మంది ఉంటే ఏడు మందికి కూడా వేయడం జరిగింది. అలాంటప్పుడు మీరు పోయి అబద్ధాలు ప్రచారం చేసి చేయడం అది కరెక్ట్ కాదని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గం ఎలా అభివృద్ధి చేయాలో మా నాయకులందరూ కూడా సీనియర్లు ఉన్నారు. వాళ్ళ సలహాలు, నా తెలివితేటలు, నా యొక్క కృషి ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గం అంటే ఈ పదహైదు సంవత్సరాలు ఏదైతే చేశారో ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలిచావు, నీ పదహైదు సంవత్సరాలకి ఈ ఐదు సంవత్సరాల్లోనే చేసి చూపిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నా.